మోకాళ్ళ జీవితంలో ఉన్నవానికి దేవుడు సింహాసనం మీద కూర్చోలేడు. తప్పగా వచ్చి నీ పక్కన నిలబడబోతున్నాడు, నీ పక్కన నిలబడబోతా ఉన్నాడు. మరి ఈ రోజున అంటున్నాడు కదా, నీకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. అరణ్యములాగా మారిపోయావా? ఎడారిలాగా మారిపోయావా? అడవిలాగా మారిపోయావా? విత్తనం వేయడానికి పనికి రాకుండా అయిపోయావా? ముళ్ళ కంపలతో ఎదుగుతున్నావా? నీటి బొట్టులాగా ఎడారిలాగా నెరగొట్టిన నేలలాగా అయిపోయావా? ఇంట్లో సమాధాన, సంతోష, నెమ్మది, ఐక్యత లేకుండా అయిపోయిందా? ఏమీ కంగారు పడవాకు, మరలా నా మహిమను నీకు చూపించబోతున్నాను, నా తేజస్సు నిన్ను ఆవరించబోతా ఉంది. అది ఎప్పుడు అంటే నీవు వంగినప్పుడు, నీవు మోకాళ్ళ మీదకి వచ్చినప్పుడు, మోకాళ్ళ జీవితానికి అలవాటు పడినప్పుడు నేను సింహాసనం మీద కూర్చుండను గాని నేరుగా వచ్చి నీ ప్రక్కన నిలబడబోతున్నాను. తిన్నగా ఏలియా దగ్గరకు వెళితే ఏలియా మోకాళ్ళ మధ్యలో తలకాయ పెట్టుకున్నాడు. మోకాళ్ళ మధ్యలో తలపెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఏమిటయ్యా ఈ పరిస్థితి అంటే, ఆకాశం ఎండిపోయి మూడున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నేను మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తాను, దేశం ఎండిపోయింది, ఎడారి అయిపోయింది, పచ్చదనం లేదు, ఫలం లేదు, తిండి లేదు, ఎటు చూసినా నెమ్మది లేదు, పచ్చని మొలక కానీ శాంతి సమాధానం కానీ లేకుండా అయిపోయింది. నేను మోకాళ్ళలో తలపెట్టుకుని మోకరిస్తాను, ఎండిపోయిన ఆకాశం మరలా మేఘాల చేత కప్పబడాలి. ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి, ఇది సీజన్ కాదు అనలా. నా దేవుడు ఎవరో తెలుసా? సీజన్ అయినా సీజన్ కాకపోయినా, అది వేసవకాలమైనా వర్షాకాలమైనా, కాలాలు ఏదైనా సరే, ఒక సేవకుడు మోకరిస్తే, ఒక విశ్వాసి మోకరిస్తే, అతని మోకాళ్ళ జీవితపు కాటా వేసిన వాడు ఏం చేస్తాడో తెలుసా? అసలు మేఘం వచ్చే రోజు కాకపోయినా క్రొత్త సృష్టి చేసి నీ కొరకు నియమిస్తాడు. నీ ప్రార్థన ద్వారా క్రొత్త సృష్టి మొదలవునగాక, క్రొత్త కార్యం మొదలవునగాక. అందరికి ఆశ్చర్యం, వేసవిగా మేఘం లేదుగా, మూడున్నర సంవత్సరాలు ఎండిపోయి ఉందిగా, ఎండిపోయొచ్చు. నా బిడ్డ మోకరించాడు, నేను క్రొత్త సృష్టి చేయబోతున్నాను. అవసరం అనుకుంటే మేఘాన్ని సృష్టిస్తాడు, కాదనుకుంటే అగ్నిని పంపిస్తాడు, కాదనుకుంటే జీవజలాలు బండలో నుంచి చేస్తాడు. ఏమైనా చేయడానికి సరిపోయిన వాడు ఆయనే. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఏలియా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నాడుగా, వెంటనే ఆకాశం మారు మాట్లాడాల, అరిచెయ్యంత మేఘం మొదలయ్యింది. తర్వాత దేశమంతా తడిపింది. మరలా ఏమైంది? విచిత్రమేమిటి తెలుసా? ఈ ఎడారి సస్యశ్యామలమయ్యింది. బైబిల్లో నలభై మూడు యెషయాలో చదువుతారు. అరణ్యం ఎలా మారిందో తెలుసా? ఏదేను తోటలాగా మారబోతా ఉంది, ఏదేను తోటలాగా మారబోతా ఉంది. మరలా కార్యాలు ప్రారంభమవుతున్నాయి. ఉద్యమం పడిన సంఘం లేపబడుతుండగా, మంట మండుతుండగా, ఆ మంట ప్రజ్వరిల్లుచు అనేకులను వెలిగించే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకో ప్రభు దగ్గర దేవుని వైపు వాక్యం వైపు తేరి చూసినప్పుడు వినబడుతున్న మాట, నాకు కనబడిన మాట ఒక్కటే, మహిమ వాళ్ళని కమ్మబోతా ఉంది, మహిమ వాళ్ళు చూడబోతున్నారు.